దేవుని బిడ్డలు జాగ్రత్తగా, ఎందుకంటే బాలుడు లేక బాల బాలిక నడవలసిన మార్గాన్ని వారికి నేర్పిస్తే పెద్దవారైన తర్వాత దాంట్లోంచి తొలగిపోరు. ఓ బైబిల్ స్కాలర్ ఏమంటారండి వినాలి. మన బిడ్డల్ని చిన్నప్పటి నుంచి కూడా భయభక్తుల్లో పెంచామనుకోండి, వారు మన భోజనపు బల్లల చుట్టూరు ఒలి మొక్కల్లాగా తిరుగుతూ ఉంటారు. వారిని భయభక్తులతో పెంచకపోతే వారు సెల్లల చుట్టూరు జిల్లెడు మొక్కల్లాగా తిరుగుతూ ఉంటారు. స్తోత్రం అని ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. అందుగురించి జాగ్రత్తగా బిడ్డలను పెంచాలని. ఇప్పుడు ఆరాధనలో ఆరాధనలో తిరగడం మాత్రం మీరు ఊరుకుంటే వాళ్ళు ఖచ్చితంగా పెద్ద అయిన తర్వాత లోకంలో తిరిగేస్తారు. షూర్. వారు లోకంలో తిరిగేస్తున్నప్పుడు నువ్వు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి నా పిల్లోడు పిల్ల లోకంలో తిరిగేస్తున్నారని సొల్లు కార్చిన ప్రయోజనం ఉండదు. మొక్కైనప్పుడు వారిని ప్రభు సన్నిధిలో ఉంచి ఉంచేయడం మంచిదన్న వాళ్ళు చేతుల పైకి అయితే చప్పట్లు కొట్టండి. ఏసై కేసై కొట్టాలి కొట్టాలి తప్పదు. చాలా చాలా ఆగండి. ఓకే, నాకు ఇచ్చిన సమయాన్ని ప్రభునందు వాడుకుంటాను ప్రియులరా. మొన్న విశాఖపట్నం గాజువాక మీటింగ్కి వెళ్తే ఒకరు అన్నారు, పాస్టర్ గారికి మైక్ ఇవ్వకూడదు, కుర్రోళ్ళకి బైక్ ఇవ్వకూడదు అంటున్నారు వాళ్ళు. పాస్టర్ గారికి ఏమో మైక్ ఇస్తే మేము వదలమంట, కుర్రోళ్ళకి బైక్ ఇస్తే పెట్రోల్ దాకా ఆడు వదలడంట. ఆ రకం కాదులేండి, ఆ జాగ్రత్తగా సార్, ఏమనుకోవద్దు. మైలవరం దగ్గర వెంకటాపురం అనే ఒక గ్రామం ఉందండి అయ్యా. నా ఆత్మీయ కుమారుడు మరి సుందరపాల్ అని వాడికి రైలు తోలే ఉద్యోగం వచ్చింది. వాడు కృతజ్ఞత ప్రార్థన పెట్టుకున్నారండి. అప్పుడు నేను అడిగాను, ఒరేయ్ మీకు ఏమి నేర్పిస్తారు ఫస్ట్లో అంటే, వాడు బాబు ఏమన్నాడంటే, నానా ముందు రూట్ చూడాలి, తర్వాత టైం చూడాలి అని అన్నారండి. ముందు రూ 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 అంటే ఎవరో ఒక పిల్లోడిని మాస్టర్ గారి పేరు అడిగారంట. నీ పేరు ఏంటాడు అంటే శ్రీ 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 నువ్వు అన్నాడంట. మాస్టర్ ఒళ్ళుమండు, రే శ్రీను అని రెండు అక్షరాలు చెప్పడానికి అన్ని స్త్రీలు ముందు అంత అవసరం వేధవ అంటే నా నా నత్తి అన్నాడండి. వదిలిందా? స్తోత్రం చెప్పండి చేతులు. హల్లెలూయా. ముందు ఏం చూడాలి చెప్పండి? రూట్ చూడాలి, తర్వాత చెప్పండి, మాట్లాడి నోరిప్పండి అండి. నోరిప్పుకొని కొంతమంది అట్టే చూస్తూ ఉంటారు. విప్పగా విప్పగా రోజుకొకసారి నోరుపితే కంపు తట్టలో సావనే చేస్తారు. అమ్మో ఇది నోరు కంపే అని. అందుగురించి బైబిల్ ఉంది, నీ నోరు బాగుగా. కొంతమంది ఏంటో వ్రతమైనట్టు నిట్ట వాళ్ళకి అది అలవాటు అయిపోయింది అన్నమాట. మౌనంగా ఉండేవారు నరకాన్ని దిగిపోతారు సార్. ప్రభుని స్తుతిద్దాం, చేతులెత్తి గట్టిగా స్తోత్రాలు చెప్పండి దేవునికి. తప్పదు, గట్టిగా స్తోత్రం చెప్పండి. చాలా మంది కూడా అంటూ ఉంటారండి నా ప్రసంగంలో, ఏమండి హల్లెలూయా అన్నిసార్లు చెప్పడం అంత అవసరం అంటారా అంటారు. నేను అంటాను, నాన్నగారిని ఎన్నిసార్లు నాన్న పలుకుతాడో పలకడా? అసలు మీరు పలకరు. ఇప్పుడు నాన్నగారిని, సొంత నాన్నగారిని నానా అని ఎన్నిసార్లు అన్న పలుకుతాడా పలకడా? అసలు ఏదో చెప్పండి అండి, మరి ఏదో చెప్పండి పానే పాప అంటే పలుకుతాడు, ఎన్నిసార్లు అన్నా పలుకుతాడు. రై పుట్టిన దగ్గర నుంచి నానా నానా అంటే బోరు కొట్టింది, ఒకసారి అంకులు అనమంటాడా, పళ్ళు రాలిపోతాయి. దేవుడు ఎన్నిసార్లు స్తుతిద్దాం, చప్పట్లు కొట్టండి, గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి అభిషక్తుడు దైవజనులు ఏస్తాసయ్య గారు, అలాగే పాలరాజయ్య గారు, చాలా మంది ఘనుడైన సేవకులు ఉన్నారు. నిజంగా వారిని చూస్తుంటే నేను స్టేజ్ మీద భయం వేస్తున్నా నాకు ప్రియులరా. అయినా నాకు నా నెత్తి మీద ఉన్న అభిషేకాన్ని బట్టి, నా గుండెల్లో ఉన్న భారాన్ని బట్టి స్తుతించకుండా మానలే. స్తోత్రం, హల్లెలూయా.
చెయ్యెత్తే ఒక్క చెయ్యి ఒళ్ళు మండిపోతాం, మూడు సార్లు చెప్పారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా బ్రదర్. ఫస్ట్ మాట ఉన్నవాడు ఆయనే, రెండవ మాట రానున్నవాడు ఆయనే, మూడవ మాట రాజ్యమేలువాడు ఆయనే. సబ్జెక్ట్ టచ్ చేస్తాను సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. రేపు అది నర్సాపురం దగ్గర చించినాడు వంతెన దగ్గర ప్రియులరా, బైబిల్ మిషన్ వాళ్ళు పెడలో అయ్యి ఉద్యమం అయ్యగారు ఉన్నారే, ఆ అయ్యగారు నన్ను బుక్ చేశారండి. అయ్యా రేపు అక్కడికి వెళ్తాను, ఎల్లుండి ఎక్కడికో మీకు తెలియదు సార్. నానా ఈ మసోండి దేవుడు కృపతో నింపాడు కొడుకు ఈ ముసలోడిని, ఎందుకంటే కత్తి తుప్పు పట్టు కంటే అరిగిపోవటే మేలు సార్. మీరు ఏమనుకోద్దు, స్టేజ్ దిగితే నాకు అరవై సంవత్సరాలు, స్టేజ్ ఎక్కితే ఇరవై. స్తోత్రం అను అంటే నువ్వుతో సరిగ్గా నువ్వు అది లెక్క. స్తోత్రం అన్న హల్లెలూయా. జాగ్రత్తగా వాక్యం వినాలి. నాకు ఒక ప్రగాఢమైన విశ్వాసం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా కొద్ది మంది కానీ అనేక ప్రాంతములలో నిలబడి కూర్చుని పండుకుని దేవుని వాక్యం వింటున్న మన గ్రామస్తులందరూ బట్టి చప్పట్లు కొట్టిన ఒకసారి స్తోత్రం చెప్పండి. ఆర్కెస్ట్రా ఆత్మీయ కుమారులు వచ్చారు కనుక యూట్యూబ్లో పాట ఉందండి అయ్యా. గుంటూరు రాజయ్య గారు పాట రాశారు, బాలసుబ్రహ్మణ్యం గారు గానం చేశారు. మిత్రమా నా మిత్రమా చిత్రమా ఇదిని చిత్తమా అనే పాట కలిసి పాడుకుందాం, దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. కొంచెం నన్ను ఎక్కువ పెట్టినా ఈ ఇమోనేట్ సౌండ్ కొంచెం రేజ్ చేయకూడదు, సరేనా? అది వాయిద్యాలు కొంచెం తక్కువ ఉండాలి, పాట పాడేవారిది ఎక్కువ ఉండాలి. ఆత్మీయ అర్థం చెప్పనా? ఉండోయ్, పెళ్లి కొడుకు ముందు నడవాలి, పెళ్లి కూతురు వెనక నడవాలి. నా కాళ్ళు బారుగా ఉన్నాయి, నేను ముందు నడుస్తానంటే అలాంటి సిస్టమ్ పొలురాలు కొట్టాలి పట్టుకుని ముందు నడుతావా, మొహం కూడా అట్టగా ఉంది చూడు. ఎవరు పాడినా ఈ సౌండ్ ఎక్కువ ఉండాలి, వాళ్ళ సౌండ్ తక్కువ ఉండాలి. Hello hello hello, praise Lord చెప్పు హల్లెలూయా. మిత్రమా నా మిత్రమా చిత్రమా ఇది నీ చిత్తమా. చప్పట్లు కొట్టండి.
మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం, నీ స్నేహం నాకు ప్రాణం, ప్రాణం నీ స్నేహం. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. మిత్రమా చపడబట్టు నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. మట్టిని మనిషిగా మలచినావు, మనిషిని మమతతో నింపినావు, మమతకు మనిషిని నేర్పినావు, మనసును మనసును కలిపినావు. మట్టిని మనిషిగా మలచినావు ఎందుకు, మనిషిని మమతతో నింపినావు ఏమిటో, మమతకు మనిషిని నేర్పినావు ఏలలో, మనసును మనసును కలిపినావు. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడా. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. కొట్టండి, చప్పట్లు కొట్టండి యేసయ్యకి. అయ్యగారు కూడా స్తోత్రం. పాడే నాతో పాడు. యేసయ్యని స్తుతిద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కంటి నీరు తుడిచినావు, కంటికి రెప్పై నిలిచినావు, వింతగా నన్ను వలసినావు, తండ్రివై నన్ను పిలచినావు. కంటి నీరు తుడిచినావు ఎందుకు, కంటికి రెప్పై నిలిచినావు ఏమిటో, ఇంతగా నన్ను వలసినావు ఏలను, తండ్రివై నన్ను పిలచినావు. రతనాల రాసుల్లో నిలిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడ. రతనాల రాసుల్లో నిలిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం, నీ స్నేహం నాకు ప్రాణం, ప్రాణం నీ స్నేహం. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా మిత్రమా నా యేసయ్యా.